జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయాడు, చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న వాగ్దాన భంగాల గురించి కానీ, హింసాకాండ గురించి కానీ ఒక మాట మాట్లాడకుండా గతంలో చంద్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో తప్పిదాలు చేశాడంటూ పాత చరిత్రలను తిరగదోడుతున్నది. ఆ చరిత్రలను ఆ తిరగదోడటంలో కూడా వక్రీకరణ, పక్షపాతం స్పష్టంగా కనిపిస్తుంది. తాజాగా ఈనాడు పత్రిక అసైన్డ్ భూముల గురించి ఒక రాతలు రాసింది. అసైన్డ్ భూములు కేటాయించి ఇరవై ఏళ్లు పూర్తయితే యాజమాన్య హక్కు కల్పిస్తూ జగన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై మూడు జూలై ముప్పై ఒకటో తేదీ నాటికంటే ఇరవై ఏళ్ల ముందు అసైన్ చేసిన వ్యవసాయ భూములను అమ్ముకునే వెసులుబాటు కల్పిస్తూ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఏడున వైసీపీ ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది. నిజమే. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, చాలా ప్రోగ్రెసివ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి దుష్ప్రచారం చేసి ఏ విధంగా దాన్ని దెబ్బతీశారో, ఈ అసైన్డ్ భూముల గురించి కూడా చంద్రబాబు చేసిన తప్పిదాలను జగన్మోహన్ రెడ్డికి ప్రభు ప్రభుత్వానికి అంటగట్టడానికి ఈనాడు పత్రిక ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన నిర్ణయం వలన పదిహేను లక్షల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద రైతులకు ఇరవై ఏడు లక్షల ఎకరాల ద్వారా ప్రయోజనం చేకూరుతుంది. వారు ఆ భూమిని అమ్ముకోవచ్చు, కావాలంటే కాపాడుకోవచ్చు. ఈ పదిహేను లక్షల ఇరవై ఒక్క వేల నూట అరవై ఐదు మంది రైతులకు ఇరవై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల తొంభై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది. అందులో ఇన్సైడర్ ట్రేడింగ్ కొంత జరిగింది, వైసీపీ వాళ్ళు లబ్ధి పొందారు అంటూ ఈనాడు కథనాలు మీద కథనాలు రాస్తున్నది. పేదలకు కేటాయించిన అసైన్డ్ భూములు అమ్ముకునే హక్కు కల్పించడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వారికే మేలు చేశారు, ఎస్సీ ఎస్టీలకు మేలు చేశారు. అందులో తప్పేమిటో మాత్రం ఈనాడు పత్రిక రాయలేదు. అమరావతిలో అసైన్డ్ భూమి దోపిడీ, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది బాబు కాలంలో. ఈ ఇన్సైడర్ ట్రేడింగ్ గురించి ఎక్కడ ప్రస్తావించకుండా పై పైన అట్లా అట్లా కెలికేసి వెళ్ళిపోతుంది ఈనాడు పత్రిక. రాజధాని అమరావతిని చెప్పకముందు అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్లో నాలుగు వేల డెబ్భై ఎకరాల ఎకరాలు ముందే కొన్నారు బాబు అండ్ కో. బాబు చెప్పిన దాని ప్రకారం ఎకరం పది కోట్లు అంటే దాదాపు నలభై వేల కోట్లు లబ్ధి పొందారు బాబు అండ్ కో. ఇక అసైన్డ్ భూముల దోపిడీ గురించి కూడా తెలుగు ప్రజలకు అవగాహన ఉన్నది. అమరావతి భూ సమీకరణ ప్యాకేజీని నిర్ణయిస్తూ రెండు వేల పదిహేను జనవరి ఒకటిన తెలుగుదేశం సర్కారు జీవో నెంబర్ ఒకటి జారీ చేసింది. ఆ జీవోలో ప్రైవేటు భూములకే భూ సమీకరణ ప్యాకేజీ ప్రకటించారు. అసైన్డ్ భూములకు ఎలాంటి ప్యాకేజీ ప్రకటించలేదు. అనంతరం తమ బినామీలు, ఏజెంట్లను అమరావతి గ్రామాల్లోకి దింపి ప్రభుత్వం అసైన్డ్ భూములను ఎలాంటి ప్యాకేజీ ఇవ్వకుండా ఉచితంగా తీసుకుంటుందని ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద రైతులను హడలగొట్టారు. దీంతో గత్యంతరం లేక కారు చౌకగా ఎకరం కేవలం రెండు లక్షల నుంచి ఐదు లక్షలకే చంద్రబాబు, నారాయణ ఇతర టీడీపీ పెద్దల బినామీలు అసైన్డ్ భూములను సేల్ డీడ్ల ద్వారా నిర్ విక్రయించే పరిస్థితి కల్పించారు. అసైన్డ్ భూములకు పరిహారం ఇవ్వబోమంటూ బెదిరించి పదమూడు వందల ముప్పై ఆరు మంది బినామీల ముసుగులో ఐదు వేల ఐదు వందల కోట్ల విలువైన పదకొండు వందల ఎకరాల భూమిని హస్తగతం చేసుకున్నారు టీడీపీ నాయకులు, స్థానిక పెద్దలు. ఆ తరువాత అసైన్డ్ భూములకు కూడా భూ సమీకరణ ప్యాకేజీ ప్రకటిస్తూ రెండు వేల పదహారు ఫిబ్రవరి పదిహేడున తాపీగా జీవో నెంబర్ పదకొండు జారీ చేశారు. అప్పటికే అసైన్డ్ భూములు టీడీపీ పెద్దలు బినామీలు పరం కావడంతో వారికే భూ సమీకరణ ప్యాకేజీ దక్కేలా స్కెచ్ వేశారు. ఉన్నతాధికారులు అభ్యంతరాలు పెట్టినా వాటిని బేఖాతరు చేశారు. చట్టం ప్రకారం దేశంలో పంతొమ్మిది వందల యాభై నాలుగు ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద రైతులకు పంపిణీ చేసిన అసైన్డ్ భూములను ఇతరులకు విక్రయించుకునే అవకాశం ఉంది. ఆ తరువాత పంపిణీ చేసిన అసైన్డ్ భూముల క్రయ విక్రయాలు చట్టవిరుద్ధం. ఈ మేరకు నాటి కలెక్టర్లు, సిఆర్డీఏ, రెవెన్యూ, న్యాయశాఖ ఉన్నతాధికారులు, అడ్వకేట్ జనరల్ తమ అభ్యంతరాలను జీవో నలభై ఒకటి నోట్ ఫైళ్లలో ప్రభుత్వానికి లిఖితపూర్వకంగా వెల్లడించారు. వీటిని లెక్క చేయకుండా బినామీల ద్వారా హస్తగతం చేసుకున్న భూములకు చంద్రబాబు ప్యాకేజీ ప్రకటించారు. అదే ఆయన బరితెగింపు. ఈ బరితెగింపు గురించి ఈనాడు పత్రిక ఎక్కడ రాయదు. అసైన్డ్ భూ భూదోపిడీదారులని ప్రభుత్వం కేసులు కూడా పెట్టింది. A one Chandrababu Naidu, A two Ponguru Narayana, A three Anne Sudheer Babu అప్పటి తుళ్ళూరు మండల తహసీల్దారు, A four K V P Anjani Kumar, M D Ramakrishna housing private limited. పదకొండు వందల ఎకరాలు పదమూడు వందల ముప్పై ఆరు మంది బినామీలు కొన్నారు. చంద్రబాబు బృందం అమరావతి పరిధిలో ఏకంగా పదకొండు వందల ఎకరాల అసైన్డ్ భూములను కొల్లగొట్టింది. మొత్తం పదమూడు వందల ముప్పై ఆరు మంది బినామీల పేరిట ఆ భూములను హస్తగతం చేసుకున్నారు. భూ సమీకరణ పేరిట ప్యాకేజీ ప్రకారం ఈ భూముల విలువ ఏకంగా ఐదు వేల ఐదు వందల కోట్లు కావడం చంద్రబాబు భారీ దోపిడీకి భారీ భూదోపిడీకి నిదర్శనం. కోర్టులను మోసం చేయడానికి కూడా అప్పటి చంద్రబాబు ప్రభుత్వం వెనుకాడలేదు. అసైన్డ్ భూములను కొల్లగట్టేందుకు చంద్రబాబు ఏకంగా న్యాయస్థానాన్ని మోసం చేయటం విస్మయపరుస్తుంది. ఈ కుట్రను అమలు చేసేందుకు రెవెన్యూ కార్యాలయాల్లో అసైన్డ్ భూముల రికార్డులను మాయం చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు తరువాత భూ పంపిణీ రికార్డులేవి లేవంటూ మంగళగిరి, తుళ్ళూరు, తాడికొండ మండల రెవెన్యూ అధికారులతో ఒక నివేదిక ఇప్పించి న్యాయస్థానానికి సమర్పించారు. వాస్తవానికి పంతొమ్మిది వందల యాభై నాలుగు తర్వాత పలు దఫాల పేదలకు అసైన్డ్ భూముల పంపిణీ జరిగింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రెండు వేల నాలుగు ఐదులో అసైన్డ్ భూములను పంపిణీ చేశారు. అమరావతి అసైన్డ్ భూములలో పంతొమ్మిది వందల యాభై నాలుగు తర్వాత పంపిణీ చేసిన భూములు ఉన్నట్టు రుజువు చేసే రికార్డులు వెలుగులోకి వచ్చాయి. వాటిలో పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు రెండు వేల నాలుగు ఐదులో పంపిణీ చేసిన అసైన్డ్ భూముల వివరాలు ఉన్నట్టు వెల్లడైంది. సిఐడి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ సమగ్ర విచారణ మొత్తం భూభాగోతం వెల్లడైంది.
ఉన్నతాధికారులు కూడా వాంగ్మూలం ఇవ్వడానికి ముందుకు వచ్చారు. టీడీపీ ప్రభుత్వ పెద్దల ఒత్తిడితోనే నిబంధనలకు విరుద్ధంగా అసైన్డ్ భూములు బదలాయింపు చేసినట్లు రెవెన్యూ ఉన్నతాధికారులు నూట అరవై ఒక్క నూట అరవై నాలుగు సిఆర్పిసి కింద న్యాయస్థానంలో వాంగ్మూలం ఇచ్చారు. ఈ కేసులో నిందితుడిగా ఉన్న కొమ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డి తనను అప్రూవర్గా పరిగణించాలని కోరుతూ న్యాయస్థానంలో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అమరావతి భూదోపిడీ కేసులో ఏ వన్గా చంద్రబాబు, ఏ టూగా నారాయణతో పాటు పలువురుపై విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో సిఐడి ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది. వారిపై I P C section four twenty, four nought nine, five nought six, one sixty six, one sixty seven, one two one seven, one twenty B, one nought nine, one zero nine read with thirty four, thirty five, thirty six, thirty seven S C S T వేధింపుల నిరోధక చట్టంలోని సెక్షన్లు three one G three two assigned భూముల అన్యాక్రాంత నిరోధక చట్టంలో section thirteen two read with thirteen one C D వారిపై అభియోగాలను నమోదు చేసింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వం మారటం వల్ల ఈ కేసుల భవిష్యత్తు ఏమిటి? ఈ కేసులను ముందుకు సాగనిస్తారా? చంద్రబాబు నాయుడు కాలంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో జరిగిన అవినీతికర కార్యకలాపాలను హైలైట్ చేయకుండా ఏదో ప్రభుత్వము అసైన్డ్ భూముల చట్టాన్ని మార్చడంలో వైసీపీ వాళ్ళ పాత్ర ఉన్నదంటూ ప్రచారం చేయటం ద్వారా ఇష్యూని డైవర్ట్ చేయటానికి మీడియా ప్రయత్నిస్తున్నది. అందుకు ఎవరు ప్రోత్సహిస్తారో మనం వేరుగా చెప్పనవసరం లేదు. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న భూభాగోతం ఇది. అన్ని రంగాలలోనూ పూర్తిగా కలుషిత వాతావరణాన్ని చొప్పించేస్తున్నారు, హింసాకాండను ప్రేరేపిస్తున్నారు, ల్యాండ్ దోపిడీ జరుగుతోంది, ఇసుక దోపిడీ జరుగుతోంది. అది ఏంది, ఏ రాజ్యం అందా మాఫియా, గూండారాజ్, లేకపోతే ఇది కర్రె ఉన్నవా కర్ర ఉన్నవాడిదే బర్రె అన్నట్టు, లేకపోతే కర్ర ఉన్నవాడిదే గొర్రె అన్నట్టు నడిచిపోతూ ఉంది. న్యాయస్థానాలైనా కళ్ళు తెరుస్తాయా? సుమోటాగా కానీ పాత కేసులను కానీ ఖచ్చితంగా నిర్ణయిస్తాయా? రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరిస్తాయా? మీడియా ఎలాగా భ్రష్టు పట్టిపోయింది. ఇక న్యాయస్థానాలే దిక్కు. న్యాయస్థానాల పరిస్థితి చూస్తుంటే అంతా మరీ రోజీగా ఏం లేదు. అందువల్ల దేవుడే దిక్కు అని ప్రజలు అనుకునే పరిస్థితి ఏర్పడింది.